ఇక్కడికి వచ్చిన అన్నలు, మీడియా మిత్రులకు మరియు నా దళిత సోదరులకు ఉద్యమ నమస్కారంతో జైభీం తెలుపుకుంటున్నాను. ఈరోజు కడప పట్టణం నందు ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, రాష్ట్ర మాల మహానాడు రాష్ట్రంలో దళిత ప్రజలకు ఎటువంటి అవసరం వచ్చినా అన్ని విధాలా ఎల్లవేళలా ఏ టైం తీసుకోకుండా ముందుండి మేము పనిచేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం మేము తీసుకోబోయే నిర్ణయం ఏంటంటే, రామాజీ ఇమాన్యుయేల్ అన్నగారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో, ప్రతి మండలాలలో, ప్రతి విలేజ్లలో నూతన కమిటీ వేయడం భాగంగా మేము ఈ సంవత్సరం ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా మేకల ఓబ్లేస్ అన్నగారు గత కొన్ని సంవత్సరాలుగా జిల్లా మరియు రాయలసీమలో మాతో కలిసి పనిచేస్తూ తన వంతు సహకారాన్ని మాకు అందిస్తూ ఎల్లవేళలా ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఫోన్ ఎత్తి అన్నా నేను వస్తా అని మాకు చెప్పడం జరుగుతుంది. ఆయన పనిచేసినటువంటి క్రమశిక్షణను పట్టి ఇప్పుడు ఆయనకు రాయలసీమ నుండి మేము రాష్ట్ర సమన్వయకర్తగా ఆయనను ఏకగ్రీవంగా రామాజీ ఇమాన్యుయేల్ అన్న గారి ఆదేశాల మేరకు ఎన్నుకోవడం జరుగుతుంది. అన్నకు మొదటగా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అన్నగారు కూడా రాష్ట్రంలో జరగబోయే ప్రతి వాటిపైన స్పందిస్తూ ముందుకు దూసుకుపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఈరోజు రాష్ట్ర మాల మహానాడు వర్గంలో పనిచేస్తున్న నన్ను, రాయలసీమ అధ్యక్షునిగా ఉన్న నన్ను రాష్ట్ర సమన్వయకర్తగా ఎన్నుకున్న మా జాతీయ అధ్యక్షుడు ఇమానన్న గారికి, వినోదన్న గారికి నాకు ధన్యవాదాలు.
నా పేరు బండి నీతి. నేను రాష్ట్ర మాల మహానాడులో గత కొన్ని రోజులుగా ఆళ్లగడ్డ మండల అధ్యక్షురాలిగా పనిచేశాను. ఇప్పుడు రాష్ట్ర మాల మహానాడులో జాతీయ అధ్యక్షులైన రామోజీ ఇమ్మానుయేల్ గారు, రాష్ట్ర అధ్యక్షులైన వినోద్ గారు నన్ను రాయలసీమ అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. వారు నా మీద పెట్టుకున్న నమ్మకం, నాకు ఇచ్చిన ఆత్మాభిమానంతో నేను ఇక ఇక నుండి మహిళలకు ఏమైనా జరిగినా కూడా, లేదా ఇప్పుడు జరుగుతున్న చాలా చాలా ఊర్లలో ఎక్కడ చూసినా కూడా చిన్నపిల్లల పైన అత్యాచారాలు జరగడం చాలా ఎక్కువైంది. దీనిపైన ఎవ్వరు కూడా స్పందించడం అనేది చాలా తక్కువైంది. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా అది ఏం జరగదు, కోర్టులో కేసు పెట్టినా ఏం జరగదు. మనం ఏం నేర్చుకుంటున్నాం దీని నుంచి? సమాజం వస్తూ ఉంది, మారుతుంది, పోతూ ఉంది. పెద్ద వాళ్ళు వస్తూ ఉన్నారు, పోతున్నారు. కానీ బడుగు బలహీన వర్గాల వారికి ఏ న్యాయం అనేది జరగడం లేదు. ఈరోజు నన్ను ఎన్నుకున్న తర్వాత నుంచి, రేపటి నుంచి నేను ప్రతి ఒక్క మహిళకు అండగా నిలబడతానని, ప్రతి ఒక్క మహిళ ఎప్పుడైనా సరే ఏ సహాయం కోసమైనా నాకు ఫోన్ చేసి నన్ను సహకరించవచ్చు. నేను వారికి అన్ని విధాలుగా సహాయపడతాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్.